నా పేరు VIVEKANANDA REDDY, మాది తాడిపత్రి. నేను ధ్యానం చేయకముందు, అంటే ధ్యానం అనేది నాకు విషయము తెలియదు ఫస్ట్. సో ఏదైనా కూడా ధ్యానం అంటే పూజ అనుకుని చేస్తూ ఉండేవాడిని. అంటే పూజ అంటే ఎంత అంటే ప్రతిరోజు నేను పూజ చేయండి బయటకు వచ్చేవాడినే కాదు అసలు. ఈ పూజ చేసుకొని వ్రతాలు, దాంట్లో అష్టో శతనామావళి, లక్ష్మీదేవికి, ఆంజనేయ స్వామికి, విఘ్నేశ్వరునికి, ఇట్లా ప్రతి ఒక్కరికి మరి అది చేస్తూ చేస్తూ ఎవరికి చేయకపోతే ఏమో మరి వాళ్ళ కోపం వస్తుందేమో అనే ఆలోచనతో మరి ఇలా చేసేందుకు ఒక గంట గంటన్నర గడిపి గడిచిపోయేది. ఇట్లా విపరీతంగా భక్తి చాలా ఎక్కువగా చేస్తూ ప్రతిరోజు ఇంట్లో పూజ నేనే చేస్తూ ఉండేవాడిని. మరి ఒకరోజు అనుకోకుండా పత్రి సారు తాడిపత్రి రావడం జరిగింది. అక్కడ మా ఫాదరు ఆ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడము, ఆ రోజు లేట్గా రావడం జరిగింది ఇంటికి. సో మా ఇంట్లో మా అమ్మగారు మరి లేటుగా రావడము, ఏమిటి ఇదంతా, దినం ఏదో ఒక కార్యక్రమాలు పెట్టుకుంటావు, ఇంటికి లేటుగా వస్తావు అని ఆమె మా ఫాదర్తో కొద్ది కోపంగా ఉండడము అది జరుగుతుంటే, మరి ఎందుకు ఇట్లా ఎప్పుడు ఏదో ఒకటి కార్యక్రమాలు పెట్టుకొని లేటుగా రావడం, ఇంట్లో గొడవ అవడం నాకు ఇష్టం ఉండదు. ఎందుకంటే ప్రశాంతంగా ఉండడం నాకు చాలా ఇష్టం. మరి నా ఏందో మళ్ళీ ధ్యానం అంట ఇదంతా అని మా షాప్లో ఒకటి వాల్ పోస్ట్ కనిపించారు. అది చూసి నేను చించేశాను పూర్తిగా. ధ్యానం అంటే ఏమిటో ఇదంతా, ఏదో చేసుకునే వాళ్ళు మనకు ఇదంతా ఎందుకు ఇంట్లో సమ సమస్యను తీసుకొస్తా ఉంది అని. ఆ రోజే పత్రి సారు ఊర్లో మా తాడిపత్రిలో ర్యాలీ ఉండేది. సో మరి నేను షాప్ ఉండడంతో ఆ షాప్లో కూర్చుంటే సార్ అలా ర్యాలీ చేసుకుంటూ వెళ్తున్నాడు. సార్ చూశాను అట్లా. తర్వాత ఏమైందంటే నాకు పుస్తకాలు చదవడం అంటే చాలా ఇష్టం. అది ఏదైనా కాబట్టి బుక్ ఖాళీగా ఉంటే బుక్ తీసుకొని చదువుతాను. అలాగా అక్కడ ధ్యానం పుస్తకాలు నానా ధ్యానం చేయడం వల్ల అక్కడ పుస్తకాలు పెట్టడము, మరి ఆ పుస్తకాలు నేను చదవడము, ఒక బుక్ ధ్యానంలో నా అంతర్యాత్ర అనే బుక్ చదవడం జరిగింది. మరి దానితో నేను ఇన్స్పిరేషన్ అయ్యి ధ్యానం అంటే దాంట్లో అనుభవాలు అనేది ఆయన చాలా ఎక్కువ అనుభవాలు రాశాడు. ప్రతిదీ కూడా ఎక్స్పీరియన్స్ నాకు గ్రేట్ అనిపించింది. మరి ఇంత గొప్ప అనుభవాలను నేను కూడా పొందాలి అంటే మరి ధ్యానం అయితే చేయాలి కదా. ఎవరైనా కానీ బుక్ రాస్తే ఒకటి రెండు అబద్ధాలు రాయొచ్చు, కానీ బుక్ అంతా అబద్ధాలు రాయరు కదా. మరి ఇంత గొప్ప ఎక్స్పీరియన్స్ ధ్యానంలో కలుగుతాయంటే మనం ఎందుకు చేయకూడదు అని నేను ఆ నిర్ణయం తీసుకొని తొంభై తొమ్మిది అక్టోబర్లో స్టార్ట్ చేయడం జరిగింది. ఆ రోజు షాప్ లేదు, ఎన్నికలు ఎన్నికల కారణం వలన మరి ఆ షాపులన్నీ బంద్ చేయాల్సి వస్తుంది. పోయి మెడిటేషన్ కూర్చున్నాను. మెడిటేషన్ కూర్చుంటేనే లోపలికి పోయి శ్వాసను, బయటకు వచ్చే శ్వాసను, మళ్ళీ ఇలా రెండు శ్వాసలు గమనించాను. అంతే, నా శరీరంలోంచి ఏదో పూర్తిగా అల్కానైపోయి కింద ఏది శరీరం లేనట్లు అలాగైపోతూ ఉంది. ఇప్పుడు ఏంటి బా ఇలా అవుతుంది నాకు, ఏంది ఇదంతా అని అనిపించేసి టక్కని లేసేసాను.
లేచి బయటకు వచ్చేసాను. అక్కడ ఉండే నా మిత్రులు ఏం అప్పుడే వచ్చేసావు, ఇప్పుడు వెళ్తే అప్పుడే వస్తున్నావు అంటే, ఏదో బాగలేదులే నాకని ఇంటికి వచ్చేసాను. ఆ రోజు ఆదివారం కాబట్టి మాంసం తిన్నాను బాగా. తినేసి మళ్ళీ ఈవినింగ్ ఐదు గంటల తర్వాత మళ్ళీ చేద్దాం, ఈసారి మళ్ళీ ప్రయత్నం చేద్దామని మళ్ళీ కూర్చున్నాను. సేమ్ సేమ్ ఎక్స్పీరియన్స్ అలాగే జరుగుతూ ఉంది. మరి జరగనిలే కానీలే అని అట్లే కొంచెం ఓపికగా కూర్చున్నాను. సో మరి అట్లాగే తేలిక అయిపోవడము, బాడీ అంతా కింద ఏం లేకుండా ఉండిపోవడము అలా జరిగేసి తర్వాత పూర్తిగా ఇంకా నాకు బాడీ షేకింగ్ రావడం జరిగింది. కాళ్ళు చేతులు ముద్రలు రావడము, తనకాయ అంతా రౌండ్ తిరగడము ఇలా జరుగుతూ ఉంది. సో నేనైతే ఏదో ఈరోజు మాంసం తిని వచ్చాను, అందుకే ఇట్లా జరుగుతూ ఉంది, మరి లేచి వెళ్ళిపోదామని లేచాను. అక్కడి నుంచి లేచి ఇట్లా తిరిగి బయటికి అడుగేస్తున్నాను. మరి ఎందుకో నాకు అడుగు నా నా అధీనము తెలుస్తూ ఉంది. అది కాళ్ళు ఎవరో పట్టుకొని లోపలికి వేసారు, బయటికి వేసి అడుగు లోపలికి పడిపోయింది. కడప బయట వేయాల్సింది బయట లోపల పడుతూ ఉంది. అది చూసి నాకు ఆశ్చర్యం వేసింది, ఇది నా అడుగు నేను బయటికి వేస్తున్నా, ఇది లోపల పడుతూ ఉందని అని ఆలోచించే లోపలే అట్లా వెనక్కి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఎంత దూరం అంటే ఇక్కడి నుంచి ఒక సిక్స్టీ ఫీటు అట్లా వెళ్ళిపోయాను. వెళ్ళిపోయి అక్కడ చూ రిటర్న్ తిరిగాను. తిరిగితే అక్కడ పత్రి సార్ ఫోటో ఉంది. ఆ ఫోటోను చూసి దండం పెట్టుకొని వచ్చి మళ్ళీ వచ్చి టకటకటక ఎక్కడ కూర్చున్నానో అక్కడికి వచ్చేసి మళ్ళీ ధ్యానానికి కూర్చున్నాను. మళ్ళీ శ్వాస మీద ధ్యాస. ఇలాగా ఆ ప్రాసెస్ వచ్చేసి మొత్తం ఒకటి ముక్కాలు గంట జరిగింది, జరుగుతూ ఉంది. నాకైతే ఇంకా లోపల అన్నీ అబ్జర్వ్ చేస్తున్నాను, అన్ని విషయాలు తెలుస్తున్నాయి, కానీ ఏది ఆపే పరిస్థితిలో అయితే లేదు నాకు. బుద్ధి గమనిస్తూ ఉంది, మనసు గమనిస్తూ ఉంది, జ్ఞానం తెలుస్తూ ఉంది, కానీ ఏది కూడా మన అధీనంలో ఏవీ లేవు. అన్నీ జరిగేదాన్ని సాక్షిగా చూస్తూ ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. తర్వాత మరి నేను ఆ రోజు లేవడం జరిగింది. నన్ను అడుగుతున్నారు ఏం ఇదంతా అని అంటే, ఎవరో నేను ఎవరో నాకే తెలియడం లేదు, అసలు నేను ఎవరు అని ఆ క్వశ్చన్ అప్పుడు మొదలైంది నాకు. ఏమిటి ఇట్లా, అసలు నా పేరు ఇదే VIVEKANANDA REDDY అనే పేరు కూడా నాకు అప్పుడు రుచించడం లేదు నాకు అసలు. సో అప్పటి నుంచి ధ్యానానికి ఇంకా కూర్చోవడానికి ఎవరు కూడా అంగీకరించడం లేదు ధ్యాన సెంటర్లో. ఎందుకంటే అక్కడంతా కూడా ఇవన్నీ చేసేందుకు ఉండే వాళ్ళందరూ కూడా డిస్టర్బ్ అవుతుంది. మరి ఆ కారణం వల్ల ధ్యానం అనేది చేయకపోయినా కూడా మౌనంగా ఈ మాటలు తక్కువ మాట్లాడి అలాగా ఉండిపోయాను. తర్వాత ఒక పదహైదు ఇరవై రోజులకు పత్రి సారు మరి అక్కడ పులివెందులకు వస్తూ ఉంటే ఆ రవిని నన్ను కలిపి సార్ని కలవండి, నీ సమస్యకి ఏమైనా పరిష్కారం దొరుకుతుందేమో అన్నారు. సో అలాగ వెళ్ళిపోవడం, అక్కడ క్లాస్ స్టార్ట్ అవుని స్టార్ట్ అయ్యి ఉన్నది. మరి అక్కడ ధ్యానం క్లాస్లోకి వెళ్ళాము, మరి కూర్చున్నాము. సేమ్ ప్రాసెస్ అట్లాగే మొదలైంది, అలాగే చేస్తున్నాను. సార్ క్లాస్ క్లోజ్ అయింది. మరి సార్ ఎవరన్నా మీ డౌట్స్ ఏదైనా ఉంటే అడగండి అంటే ఫస్ట్ నేనే లేచి సార్ దగ్గరికి వెళ్ళాను.
సార్ నన్ను చూసి కళ్ళలోకి అలా చూసేశాడు. నువ్వు కొద్దిసేపు సైడ్ నిలబడు, మళ్ళీ నీతో మాట్లాడతా అన్నాడు. నేను స్టేజ్ చక్కగా సైడ్కి వెళ్ళి నిలబడ్డాను. మిగతా ఎవరైనా ఏదైనా డౌట్స్ ఉంటే అడగండి అన్నారు. కొంతమంది అడిగారు, వెళ్ళిపోయారు. తర్వాత అంతా అయిపోయాక సార్ ఒక పది ఇరవై నిమిషాల తర్వాత మొన్న నా దగ్గరకు వచ్చి భుజం మీద చేయేసి, ఏమయ్యా నీ సమస్య ఏమి చెప్పు. సో నేను ఎవరో నాకు అర్థం కావడం లేదు, నా పరిస్థితి ఏందో నాకు అయోమయంగా ఉంది, నాకేదో అంత కొత్తగా ఉంది ఇదంతా కూడా అని అడగడంతో సార్ నన్ను అట్లా కౌగిలించుకొని ఒక రెండు నిమిషాలు అలా ఉండి, నువ్వు ఒక ఏడు రోజులు ధ్యానం చేయవయ్యా, నీకే అన్నీ తెలిసేస్తాయి అన్నాడు. సరేనే సార్ అన్నాడు. అంటే ఏదో క్వశ్చన్ అయిపోతే ఇంకేం మాట్లాడొద్దు, ఏడు రోజులు ధ్యానం చేయన్నాడు. ఓకే సార్ అని. మరి అక్కడి నుంచి రావడము, ఏడు రోజులు ధ్యానం చేయడము, మరి నాకంతా కూడా ఏడు రోజులు ధ్యానం చేస్తుంటే నాకు ఎన్నో ఎక్స్పీరియన్స్, ఆటో రైటింగ్ రావడము, బొమ్మలు గీయడము, ఇలాగా అన్ని రకరకాల ఏడు రోజులు జరిగిపోయింది. ఏడో రోజు కూడా మరి నాకు మధ్యాహ్నం అలా పనుకొని ఉంటే ఇన్నర్ వాయిస్ లోపల నుంచి మాట్లాడుతూ ఉంది. అవన్నీ వింటూ ఉన్నాను. అట్లా వింటూ వింటూ ఉంటే మరి అప్పుడు నాకు అనిపించింది, ఎవరు మాట్లాడుతున్నారు, నేనైతే వింటున్నాను, అంటే నేను ఆత్మను అని చెప్తూ ఉంది. మరి ఆత్మ అంటున్నావు, ఇదంతా ఏమిటి, నాకైతే డిస్టర్బ్గా ఉంది అని నా నుంచి మనస్సు క్వశ్చన్ వేస్తూ ఉంది. అంటే ఇది నా దగ్గరికి ఇంతవరకు నువ్వు పరిచయము నా దగ్గర రాలేదు, ఇప్పుడు వచ్చావు నువ్వు, నేను మాట్లాడుతున్నాను, ఇంతవరకు నాకు అవకాశం ఇవ్వలేదు నువ్వు మాట్లాడేకి అని చెప్తూ ఉంది. మరి ఇదంతా ఏమిటి, నాకు ఏది ఇట్లా అనుకుంటున్నారు, నాకేమి బాగలేదు, నేనేదో మానసిక సమస్యగా ఎదుర్కొన్నా అంటే ఇది ఏది కాదు నీకు, నీవు నువ్వు గుర్తించుకున్నావు, నువ్వు అనేది నేనే అని అది చెప్తూ ఉంది. అట్లా నాగా అని అని సరే అయితే మరి నేను నేను ఆత్మను అని నువ్వు చెప్తున్నావు, మరి ఆత్మకైతే ఎన్నో శక్తులు ఉన్నాయి కదా, మరి నాకు మా తల్లిదండ్రులకు నేను ఆత్మను గుర్తించాలని ఒక ప్రూఫ్ కావాలి, మరి అంటే ఏం చేయాలా అంటే నాకు ఏదైనా కానీ ఒకటి చేసి వాళ్ళను సాటిస్ఫాక్షన్ చేస్తే నేను ఆనందంగా ఉండొచ్చు, అంటే ఏం చేయాలనుకుంటున్నావు అంటే సో నేను ఒక శబ్దాన్ని సృష్టిస్తాము అని అని అన్నాను. మరి అంత శక్తి లేదే అంటే నాకైతే తెలియదు అంటే సరే అయితే ఒకసారి పత్రి సార్ను పర్మిషన్ తీసుకొని చేసుకోండి. అలా కళ్ళు మూసుకొని ఒక అంతే పది సెకండ్లు అలా ఉంటే ఓకే చేసి అయిపోండి. సో నేను మా అమ్మను మా భార్యని ఇద్దరు లేపి మరి అక్కడ వాళ్ళిద్దరికీ నేను చెప్పాను, నేను అమ్మ అని పిలిస్తే శబ్దం వినపడుతుంది, ఊరికే అని అలా శబ్దం పెదాలు కదిపిస్తే మరి శబ్దం రావాలి. మరి ఇది పెద పెదవాళ్ళు కల్పించాము, మరి గట్టిగా మాట్లాడామనేమని ఇది ఎవరికి తెలియదు కాబట్టి వాళ్ళు నడ్డీపున దవడ నుంచి మరి ఆ సౌండ్ అంటే పెదవులు ఊరికోటి కదిపిస్తే మరి రూమ్ అంతా కూడా శబ్దం రావడం. వాళ్ళని అడిగితే నువ్వు ఇట్లా అంటున్నావు అన్నాడు. మరి నేనైతే పెదవులు అలా తెరిస్తే ఆ శబ్దం అంతా రూమ్ అంటే నా నోటి నుంచి కాకుండా రూమ్ మొత్తం అంతా శబ్దం రావడం జరిగింది. సో మా అమ్మకు కూడా అలా చేశాను, ఇద్దరికీ తెలిసింది. సో ఇది అంటే ఇది మనకు మంచి ఒక దైవీ శక్తి నాకు లోపల ఉంది, మీరు అని విశ్వసించండి అంటే కరెక్టే అని వాళ్ళు కూడా నమ్మడం జరిగింది. నాకు ఆ నమ్మకం ఏర్పడింది. మరి అప్పటి నుంచి మరి ధ్యాన అనుభవాలు ప్రతిదీ థర్డ్ I experience, సూక్ష్మ శరీరయానము, హాస్టల్ ట్రావెలు, మాస్టర్లతో మాట్లాడడము, ప్రతిరోజు నా ఇన్నర్ వాయిస్ నాకు సజెషన్ చేయడము, ఇలాంటి ఎక్స్పీరియన్స్ అన్నీ కూడా నాకు షేర్ చేయడం జరుగుతూ వచ్చేసింది. మరి కొద్ది రోజుల తర్వాత నాకు హీలింగ్ ప్రాసెస్ కూడా స్టార్ట్ అయింది. మరి ఆ హీలింగ్ అనేది నాకైతే తెలియదు, ఎవరికైనా బాగాలేకపోతే ఏదో అనిపించేది, అట్లా అట్లా చేయి పెట్టేస్తే వాళ్ళకి బాగా అవుతుంది అంటే వాళ్ళు ఫీల్ అయ్యేటోళ్ళు నాకు బాగా అవుతుంది అని. మరి నాకు అట్లా చేయాలనిపిస్తూ ఉంటే ఓ రోజు నాకు నిద్రలో కూర్చుంటే ప్రతిసారి ఇవన్నీ నువ్వు చేస్తా పోతే నీకు ఇబ్బంది, ఇవన్నీ కూడా ఈ నుంచి స్టాప్ చేస్తున్నాను అని అనడంతో మరి నాకు ఆలోచన అంటే అట్లా చేయాలని ఒక భావన కూడా నాకు నా నుంచి వెళ్ళిపోయింది. అప్పటి నుంచి నాకు ధ్యానం అనేది ఎంత ఆనందంగా ఉంటుందంటే ఆ ధ్యానం చేసుకుంటే అంత ఆనందంగా ఉంటుంది. ధ్యానం అనేది చేయడం కాదు నాకు అనిపించేది, ధ్యానంలో ఉండాలి, ఎప్పుడు ధ్యానం చేస్తూనే, అంటే మన శ్వాసను మనం గమనిస్తూ కర్మలో ఉంటే కర్మ, లేదా మన శ్వాసను గమనిస్తూ మనములో మనం ఉండాలి అనిపించేది. ఎవరైనా ధ్యానం సేపు చేసినామంటే చేయడం ఏంటంటే ధ్యానంలోనే ఉండాలి అనుక్షణము ఇదే అని నాకు అనిపిస్తూ ఉండేది. సో మరి ఆ విధంగా నేను అనుక్షణం ధ్యానంలో ఉండాలనేదే నా ప్రయత్నము. అలాగే ఉండ ఉంటూ ఉంటాను నేను, నన్ను నేను గమనించుకుంటే ఏ ఆలోచన లేకుండా సైలెంట్గా ఉంటాను. మరి అదే ఆనందాన్ని మన లోపల పెంచుతూ ఉంటుంది. మరి ఎలాంటి పరిస్థితులు, కష్టాలు కావచ్చు, నష్టాలు కావచ్చు, మరి ఇలాంటి విషయాలు అన్నింటిలో కూడా మనం స్టెబిలిటీ, సమత్వాన్ని మరి ధ్యానం చేసిన తర్వాత నేను అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను నా జీవితంలో. ఎందుకంటే నా జీవితం అనేది నాకు ఎప్పుడు కూడా ఒక జీవి జీవన మనం జీవించాలంటే మన బతుకుదెరువుకి ఏదో ఒకటి ఉపాధి అనేది పని చేసుకుని ఉండాలి. నేను ఒకే పని అనేది కంటిన్యూ లేదు నాకు, ఓ మూడు సంవత్సరాలు కూడా చేంజ్ అవుతూ ఉంటుంది. మూడు సంవత్సరాలు చేశానా అది వెళ్ళిపోతుంది, ఇంకోటి వస్తుంది. మరి ఆర్థిక వనరులు అనేది నేను ఎప్పుడు కూడా దాన్ని సమస్యగా తీసుకోలేదు. మనకు ఆ విధంగా ఏది చేసుకుంటున్నా దాంట్లో నాకు కావాల్సినంత ఆదాయం వస్తుంటుంది, నా జీవితం కొనసాగుతూ ఉంటుంది. మరి ఇలాగే నేను ఎప్పుడు హ్యాపీగానే నా జీవితాన్ని నేను లీవ్ చేస్తున్నాను. మరి నాకు కూడా నా మా భార్య నాకు మంచి సహకారం అందించేది. మరి ఆమె ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మరి నాకు ధ్యానంలో ఉండడంతో మా భార్య కడుపు మీద చేయి పెడితే లోపల ఎవరున్నారు అంటే మగ శిశువు ఉంది అనే విషయం నాకు, అంటే స్కానింగ్ ఎలా చేస్తారో నాకైతే తెలియదు, కానీ నా చైన్ అలాగా కడుపు మీద పెట్టి అలా అలా అంటే అసలు ఆ విషయం తెలిసిపోయేది. తర్వాత మళ్ళీ నేను ఒకరి ఒక యోగాత్మకత బుక్ చదువుతున్నప్పుడు మా భార్య ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మరి మా అబ్బాయి సోల్ మరి ఎక్కడి నుంచి వస్తూ ఉంది, ఎట్లా ఎవరి శరీరంలో జన్మ తీసుకుంటున్నారు అని అనిపించినప్పుడు ఒక్కసారి కళ్ళు మూసుకొని అట్లా అంటే నేను మిద్ది మీద అంటే మన రూమ్ పైన ఓపెన్ ప్లేస్లో పనుకున్నప్పుడు అలా ఆకాశంలోకి చేతులు అట్లా వేళ్ళు ఇట్లా పెట్టేసి, అప్పుడు బాబా సినిమా కూడా రాలేదు ఇంకా, ఆ ముద్ర పెట్టేసి అట్లా పనుకుంటే నాకు ఆ నక్షత్ర లోకాల నుంచి ఆత్మ ఎవరు వస్తున్నారు అనే ఆ స్పృహ మనకు తెలిసిపోయి, సో ఒక ఉగ్రవాది నక్సలైట్ అంటాం కదా, అలాంటి స్వభావం ఉన్న ఒక ఆత్మ మరణించిన తర్వాత మళ్ళీ వాళ్ళు ప్రశాంతమైన జీవితం, ఒక ఆనందం అనేది అందులో కాదు ధ్యానమయంలోనే మనము పొందేది అని తెలుసుకోవడానికి ఒక ఆత్మ మా శరీ మా ఒక భార్య గర్భంలో జన్మ తీసుకుంటుందనే విషయము నాకు తెలిసింది. మరి ఇలాగంటే ఎక్స్పీరియన్స్ నాకు మరి అనుక్షణం ప్రతిసారి నాకు రాత్రి ఒంటి గంట మన నుంచి మూడు గంటల లోపల ఇన్నర్ వాయిస్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. నాకు ఏదో ఒకటి విషయము చెప్తూనే ఉంటుంది. ప్రతి విషయంలో నాకు ఆ విషయం చూస్తానే దాంట్లో అంతరార్థం ఏమిటి అనేది ధ్యానం చేసినాక నాకు ప్రతి విషయంలో నా అంతరార్థం తెలిసిపోతుంటుంది. పూజ ఆరతి ఎందుకు ఇస్తారు, విగ్రహాన్ని ఎందుకు పూజిస్తారు, విగ్రహం ఎందుకు పెట్టుకున్నారు, టెంకాయలు ఎందుకు కొడుతున్నారు, ప్రతి మతంలో ఇన్ని భిన్నత్వాలు ఎందుకు ఉన్నాయి, సో మనసు ఉంటేనే మతం ఉంటుందనేది నాకు తెలిసిన సత్యం. మనసు అయితే ఎప్పుడైతే మనము ఆ ఆత్మను ఆశ్రయిస్తుందో మతం అనేది అప్పుడే వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఆత్మను అనేది ఒక్కటే, ఆ శరీరంలో ఉన్న బయట ఉన్న అన్నిటా ఉండేది ఆత్మ అనేది తెలుసుకుంటే ఈ మతం అనేది ఉండదు అనేది నాకు నగ్న సత్యం తెలుసుకున్న తర్వాత అందరి మీద అందరూ చేసే విధానాలు, అందరూ ఆలోచించే విధానాలు కరెక్ట్ అనిపిస్తుంది. అప్పుడు తప్పు అనేది ఎక్కడా లేదనిపించింది నాకు, ఉండేదంతా కరెక్ట్గానే ఉంది. సో మనము ఆ విషయాన్ని తెలుసుకున్నాం. ఇప్పుడు ఇంతకుముందు తెలుసుకోకుండా జీవించడం వల్ల ఒకరి మీద కోపము, ఆవేశము, ద్వేషించడము ఇలాంటివన్నీ కలుగుతుండే. ఇప్పుడు ఎందుకంటే విషయం అర్థమైపోతుంది కాబట్టి ఆ పరిస్థితులు వాళ్ళకు అనుకూలంగా వాళ్ళు లోపల నుంచి అది జరుగుతూ ఉంటుంది వాళ్ళ స్థితిని బట్టి అనే విషయం మనకు ధ్యానం ద్వారా తెలుసుకోవడం జరిగింది. మరి ఆరోగ్య సమస్యలు నాకైతే మొదటి నుంచి ఏమీ లేవు, ఆరోగ్యంగా ఉన్నాము. మరి అవన్నీ కూడా నాకు ధ్యానంలో ఈ ఆధ్యాత్మిక అనుభవాలే నాకు ఎక్కువ. నా గత జన్మ ఏమిటి, నేను ఎక్కడి నుంచి వచ్చాను అనేది కూడా నాకు ధ్యానం ద్వారా తెలియజేయబడింది. మరి మా భార్య కూడా నాకు ఎన్నో అంటే ఎన్నో జన్మల నుంచి మేము కలిసే భార్యాభర్తలుగా పుడుతున్నాం, ఈ జన్మలో కూడా అలాగే పుట్టినాము అనే విషయం నా అంతరాత్మ నాకు చెప్పడం జరిగింది. మరి ఆమె కూడా బిహేవియర్ చూస్తే అంతా మనకు అనుకూలంగా నేను ఏదైతే ఆలోచిస్తామో నా భార్య ఆలోచన కూడా ఒకటే విధంగా ఉంటాయి, భిన్నంగా అనేది ఉండవు, అన్నీ సవ్యంగా. మరి అప్పుడు ఆలోచన ఎలా ఉంటున్నాయంటే మనం ఈ నిర్ణయము మనం ఆ జన్మ తీసుకునేప్పుడే తీసుకుని వచ్చాం కాబట్టి అన్నీ కూడా కరెక్ట్గా అనిపిస్తుంటాయి మనకు. మరి ఇదంతా కూడా నాకు కలగడానికి సుభాష్ పత్రి సార్ అనేది ఒక నాకు ఈ జన్మలో కాదు ఎన్నో జన్మల నుంచి మరి పత్రి సార్ ఒక ఆయన సాంగత్యం అనేది నాకు లభిస్తూనే ఉంది. మరి ఈ జన్మలో నేను ఆయన ఈ ప్రణాళికలో ఒక భాగంగా ఈ జన్మ తీసుకోవడం జరిగింది అనేది నేను తెలుసుకునే విషయము. మరి ఈ భూప్రపంచం మీదకి ఎంతోమంది యోగులు మరి రావడం జరిగింది. వాళ్ళు ఏదో క్షణంలో భగవంతుడిగా వ్యక్తమై వాళ్ళు ఏదైతే జ్ఞానాన్ని అందించాలనుకున్నారో అది అందించలేకపోయారు. మరి పత్రి సార్ మాత్రము ఏ క్షణం కూడా ఆయన భగవంతుడు అనే భావన అవతల వాళ్ళు కలిగిస్తున్నా అంటే దాన్ని ఆ క్షణమే దాన్ని కూల్చేస్తాడు. సాధారణమైన ఒక వ్యక్తి ఎలా ఉంటాడో అలాగే తన జీవన విధానాన్ని అవలవర్చుకుంటూ జ్ఞానాన్ని పంచుతున్న అత్యద్భుతమైన గురువు. మరి ప్రపంచంలో అలాంటి ప్రణాళికను మరి ఎంతోమంది యోగులు అంటే ముందు జన్మ తీసుకున్న గురువులంతా కలిసి ఆయనకు ఈ ఒక బాధ్యతను ఇవ్వడం జరిగింది. మరి ఆయన ఆ బాధ్యతను ఒక క్షణం కూడా రెస్ట్ తీసుకోకుండా ఈ ప్రపంచంలో మొత్తం అందరికీ ధ్యానాన్ని పంచాలి, మరి ఈ విధంగా అందరికీ జ్ఞానాన్ని రగల్చాలి, ప్రతి శరీరంలో ఉండే ఆత్మలో ఉండే ఆ ఆత్మ కూడా మేలుకొల్పాలి అనే ఆయన సుదీర్ఘమైన ఈ కార్యక్రమంలో అందరూ భాగం పంచుకొని వాళ్ళు మేల్కొంటూ చుట్టూ ఉండే వాళ్ళని మేల్కొల్పడమే ధ్యాన ప్రచారం. మరి ఇదంతా కూడా ఎవరైతే చేస్తారో వాళ్ళ కార్యక్రమం వాళ్ళు చేసుకున్నట్లే. మరి వాళ్ళ ఉద్ధరణ పక్కవారి ఉద్ధరణ అనేది రెండు ఒకటే పాటు జరగడం అనేది అత్యద్భుతమైన కార్యం. ఇది మనం ఇంతకుముందు ఎక్కడ చూడలేదు. ఎందుకంటే నేర్చుకోవడం ఒకటే, ఒక జీవితం అంతా గడిచిపోతుంది. కానీ ఇక్కడ నేర్చుకోవడము నేర్పడము రెండు ఒకే జీవితంలో ఒకే సమయంలో జరిగిపోతే ఎంత అద్భుతంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. మనం నేర్చుకోవాలనిపించినప్పుడు, నేర్పాలనిపించినప్పుడు నేర్చుకుంటాం ఖచ్చితంగా. ఆ నేర్చుకునేదేదో అదే క్షణమే నేర్పడం కూడా ఇక్కడ ఈ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో మనం గుర్తించింది. మరి ఇలాంటి అవకాశం నాకు కల్పించిన పిఎంసి ఛానల్ వల్ల అందరికీ కూడా నేను కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. Thank you, thank you.